Telangana cm Revanth Reddy గారు చాలా ప్రతిష్టాత్మకంగా ఒక వ్యూహంతోని, ఒక విజన్ తోని Telangana Rising 2047 లక్ష్యంగా ఒక గ్లోబల్ సమ్మిట్ ను గత 2 రోజుల వరకు కూడా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క తెలంగాణను అభివృద్ధి దిశలో ముందుకు తీసుకువెళ్ళడానికి, అదేవిధంగా ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే విధంగా ఈ యొక్క ఆర్థిక సమ్మేళనాన్ని కూడా నిర్వహించడం చాలా సంతోషించదగ్గ విషయం. అదేవిధంగా తెలంగాణ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఈ యొక్క ఆర్థికవేత్తలు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది కంపెనీ యజమానులు అందరూ కూడా తెలంగాణలో నిన్నటి వరకు నిర్వహించినటువంటి యొక్క గ్లోబల్ సమ్మిట్ కు వచ్చి వాళ్ళందరూ కూడా తెలంగాణలో పెట్టుబడులు పెట్టడానికి అవకాశాలు చాలా మంచిగా కల్పిస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ అని భావించి సుమారు నిన్నటి వరకు కూడా ఏదైతే సమావేశం ముగిసేంత వరకు కూడా 5.75 లక్షల కోట్ల రూపాయల వరకు కూడా పెట్టుబడి పెట్టడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పేసి కూడా వారు ప్రకటించడం జరిగింది. ఇది మనందరం కూడా చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే భవిష్యత్తులో కూడా యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని కూడా అక్కడికి వచ్చినటువంటి ఆర్థికవేత్తలు అందరూ కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ యొక్క పెట్టుబడుల కారణంగా అక్కడ పారిశ్రామిక రంగం కూడా అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా అనేక కంపెనీస్ వస్తాయి కాబట్టి సుమారు 2 లక్షల వరకు కూడా యువతకు ఉపాధి అవకాశాలు కూడా దొరుకుతాయని కూడా నిన్న మనకు cm Revanth Reddy గారు కూడా చెప్పడం జరిగింది. ఇంతకు ముందు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే పెట్టుబడులను ఆకర్షించడానికి అనేక ప్రపంచ దేశాలు తిరిగినప్పటికీ కూడా వీరు అనుసరిస్తున్న విధానాలకు ఏ ఒక్క పెట్టుబడి పెట్టడానికి కూడా ఏ ఒక్క కంపెనీ కూడా బడా కంపెనీలు ఏవి కూడా రాకపోవడాన్ని కూడా మనం ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. అదే విధంగా ఇక్కడ ఒక రేవంత్ రెడ్డి గారి యొక్క ఘనతను ఒకదాన్ని మనం కూడా తెలుసుకోవాలి. ఈ యొక్క ఈ ఆర్థిక సమ్మేళనం అనేది మనం ఆర్థిక ఈ పెట్టుబడులు అన్నింటినీ కూడా ఆహ్వానించడానికి, మా రాష్ట్రంలో పెట్టుబడి పెట్టండి అని చెప్పేసి ఆహ్వానించడానికి మనం ఇంతకుముందు దావోస్ అక్కడ ఆర్థిక వేదిక ఏదైతే ఉందో స్విట్జర్లాండ్ లో అక్కడికి వెళ్తుండడం జరిగేది. కానీ ఆ యొక్క ఆర్థిక వేదికను హైదరాబాద్ కు తెప్పించినటువంటి ఘనత ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు అని కూడా మనం ఈ సందర్భంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక విజన్ తోని రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క నిరుపేదలు నిన్న వారు చెప్పడం జరిగింది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి నన్ను సీఎం గా చేయడానికి సహకరించినటువంటి యొక్క నిరుపేదల యొక్క వారి యొక్క లబ్ధికి చేకూర్చే విధంగానే నేను ప్రయత్నాలు చేస్తాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో 2047 వరకు ఈ యొక్క వార్షిక ఆదాయం అనేది ప్రతి ఒక్క పౌరుని యొక్క ఆదాయం పెరుగుదలలో ఉండాలని, అదే విధంగా ఇక్కడ వివక్ష ఉండకూడదని కూడా వారు చాలా గొప్ప కూడా వారి యొక్క విజన్ కూడా నిన్న చెప్పడం జరిగింది. ఇది అంతా కూడా cm Revanth Reddy గారి యొక్క గొప్పతనం అని కూడా మనం తెలుసుకోవాలి. అంతకుముందు సూటు బూటు వేసుకొని ఈ యొక్క కేటీఆర్ గారు అనేక దేశాలు, ప్రపంచ దేశాలన్నీ తిరుగుతుండే, కానీ జీరో, ఒక గాడిద గుడ్డు అటువంటి బడ్జెట్ తోని మళ్ళీ రాష్ట్రానికి వస్తుండే. కానీ నిన్న ఒక్కటే 2 రోజుల్లోనే 5.75 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టే విధంగా ఈ యొక్క ప్రోత్సాహకాలు ఇస్తూ ఇక్కడ అనేక అవసరాలను వారికి సమకూర్చుతున్నటువంటి యొక్క Revantgreddy గారి యొక్క ప్రజాపాలన ఇంకా కొనసాగాలని చెప్పేసి మనందరం కోరుకోవాలని చెప్పేసి భావిస్తూ జై కాంగ్రెస్, జై Revantgreddy.